idtv మన ఉనికి మన వాణి.
జిఎస్టీలో వచ్చినటువంటి కొత్త స్లాబుల వివరాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆగస్టు పదిహేనున ప్రధాని మోడీ ప్రకటించిన విధంగానే దివాళీ కానుక ఇవ్వబోతున్నాము, దివాళీకి జిఎస్టీ సంస్కరణలో మార్పులు తీసుకురాబోతున్నాము, జిఎస్టీ విధానంలో ప్రజలకు గుడ్ న్యూస్ అందిస్తామంటూ చెప్పిన మాట నిన్న నిజమైంది. నిన్న జరిగినటువంటి జిఎస్టీ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ ఈ దేశానికి ఒక వరాన్ని ఇచ్చింది, కీలక నిర్ణయాలు తీసుకున్నాను అనమాట. ఇప్పటి వరకు ఉన్నటువంటి పన్నెండు అలాగే ఇరవై ఎనిమిది స్లాబులను పూర్తిగా రద్దు చేస్తూ రెండంకెల జిఎస్టీ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. పన్నెండు పర్సెంట్ వరకు ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి రానున్నాయి. అలాగే ఇప్పుడు ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోకి రానున్నాయి. మొత్తానికి కేంద్రం నిన్న దేశ ప్రజలకు ఒక జిఎస్టీ బొనాంజా ప్రకటించింది. ఒకసారి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ ఫైవ్ పర్సెంట్ అలాగే ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోకి ఏ వస్తువులు వస్తాయి, ఏ ఏ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. కేటగిరీ వైజ్ చూసుకుంటే కనుక ఆ రోజువారీ నిత్యావసర వస్తువులు అంటే hair oil, shampoo, toothpaste, toilet soap, ఆ టూత్ బ్రష్లు, షేవింగ్ క్రీమ్స్ అన్నీ కూడా ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉంది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి చేర్చారు. బటర్, నెయ్యి, చీజ్, డైరీ వంటి వాటివి ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ స్లాబ్లో ఉన్నవి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి తీసుకొచ్చారు. ప్యాక్ చేసినటువంటి సన్ స్క్రీన్స్, భుజియా, మిక్చర్స్, పాత్రలు ఇవన్నీ కూడా ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంటేజ్కి వచ్చేసాయి. అలాగే బాటిల్స్, నాప్కిన్స్, క్లినిక్ డైపర్స్లు అన్నీ కూడా అంటే పిల్లలకు వాడే ఏవైతే ఉన్నాయో డైలీ నిత్యావసర వస్తువులు అవి కూడా ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి తీసుకొచ్చారు. కుట్టు మిషన్లు, వాటికి సంబంధించినటువంటి పార్ట్స్, రైతులకు సంబంధించిన వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్సు, టైర్లు, ట్రాక్టర్కి పని ఉపయోగించే పనిముట్లు ఏవైనా సరే ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంటేజ్కి. ఇక వ్యవసాయాలు, ట్రాక్టర్ల పనిముట్లు, వ్యవసాయ పనిముట్లు అయితే ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కాస్త ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ జిఎస్టీలోకి తీసుకొచ్చారు. అలాగే బయో ఫెర్టిలైజర్స్, రసాయనాలు, ఎరువులు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంటేజ్కి వచ్చాయి. ఇరిగేషన్ సంబంధించిన పనిముట్లన్నింటినీ కూడా ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంటేజ్. వ్యవసాయం లేదా అటవీ పనులకు వాడే యంత్రాలు అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఈ ఫారెస్ట్ వర్కింగ్ సంబంధించినటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ట్వెల్వ్ పర్సెంటేజ్ నుంచి ఫైవ్ పర్సెంటేజ్కి వచ్చింది. ఆరోగ్య సంరక్షణ, వ్యక్తిగత ఆరోగ్యం, జీవిత బీమాలు ఇవన్నీ కూడా జీరో పర్సెంటేజ్. ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంటేజ్ ఉండేది. బీమాలు, ఎల్ఐసి పాలసీలు, లైఫ్ ఇన్సూరెన్స్లు, వ్యక్తిగత ఆరోగ్య బీమాలు అన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కట్టేవాళ్ళు. ఇప్పుడు పూర్తిగా హెల్త్ మీద జీరో ఇచ్చేసింది. అలాగే మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్స్ ఫైవ్ పర్సెంటేజ్కి తీసుకొచ్చారు. థర్మామీటరు, డయాగ్నోస్టిక్ కిట్లు, రీఏజెంట్స్, గ్లూకోమీటర్లు, టెస్ట్ క్రీమ్స్ ఇవన్నీ కూడా ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి రానున్నాయి. ఇక కళ్ళద్దాలు, ఆటోమొబైల్స్, పెట్రోల్, పెట్రోల్ హైబ్రిడ్లు ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంటేజ్ నుంచి ఫైవ్ పర్సెంటేజ్కి వస్తే, ఇక ఆటోమొబైల్స్ అలాగే పెట్రోలు, పెట్రోల్ హైబ్రిడ్, ఎల్పిజి లేకపోతే సిఎన్జి కార్లన్నీ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోకి తీసుకొని వచ్చారు. డీజిల్, డీజిల్ హైబ్రిడ్ కార్లు అంటే ఫోర్ థౌజండ్ సీసీ పైన ఉన్న వాటిని ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ నుంచి ఎయిటీన్ పర్సెంట్లోకి చేర్చారు. ఇక మోటార్ వెహికల్స్ విషయానికి వస్తే ముఖ్యంగా సామాన్యులకి టూ వీలర్ వెహికల్సే ఎక్కువగా వాడుతూ ఉంటారు. వీటన్నిటినీ కూడా ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉండేది, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్లోకి తీసుకొచ్చారు. అంటే త్రీ ఫిఫ్టీ సీసీ లోపు ఉన్నవన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్లోకే వస్తాయన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వాడుతున్నటువంటి టూ వీలర్ వెహికల్స్ అన్ని నైంటీ పర్సెంట్ అన్నీ కూడా ధరలు తగ్గనున్నాయి. వస్తువులను రవాణా చేసే వాహనాల విషయంలో కూడా ఇంతకుముందు ఇరవై ఎనిమిది శాతం ఉంటే ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తీసుకొని వచ్చారు. Electronics, air conditions twenty eight నుంచి ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోకి వచ్చాయి. టెలివిజన్స్ అంటే టీవీలు, లేకపోతే మానిటర్సు, లేకపోతే మెయిన్గా మీకు స్పీకర్స్ వంటివి ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ నుంచి ఆల్మోస్ట్ ప్రొజెక్టర్లు, వాషింగ్ మిషన్లు, డిష్, లేకపోతే మనం ఇంట్లో క్లీన్ చేసుకునే క్లీనింగ్ మిషన్స్ కానివ్వండి, ఇవన్నీ ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోకి తీసుకొచ్చారు. ఇంతకుముందు అవి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్లో ఉండేవి. ఇక పెన్సిళ్ళు, షార్ప్నర్లు, లేకపోతే ఎరైజర్స్, స్కూల్ కిట్స్ అంటే స్కూల్ స్టూడెంట్స్ యూజ్ చేసే డైలీ యూజర్స్ అన్నమాట. Bags, books, pencils, erasers, boxes, ఏదైనా సరే ఎడ్యుకేషన్కి ఉపయోగించే ఏ వస్తువులైనా సరే పూర్తిగా జీరో, వాటి మీద నో జిఎస్టీ. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనం నిత్యావసర వస్తువుల్లో చాలా వరకు కూడా ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి తీసుకురావటమే కాకుండా హెల్త్ ఇన్సూరెన్స్, వ్యక్తిగత బీమాలు, ఎల్ఐసి పాలసీలు, లైఫ్ ఇన్సూరెన్స్ లాంటివి ఆరోగ్యానికి సంబంధించిన పాలసీలన్నింటినీ కూడా జీరో పర్సెంటేజ్తో పాటు విద్యకు సంబంధించి ముఖ్యంగా పిల్లలు యూజ్ చేసే వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్లస్ ఆహారానికి సంబంధించినవి కూడా, కొన్ని ఆహారానికి సంబంధించినటువంటివి కూడా, ఆహార ఉత్పత్తులకు సంబంధించినవి కూడా జీరో పర్సెంట్ స్లాబ్లోకి తీసుకొచ్చారు. వ్యవసాయానికి, ఆటోమొబైల్స్కి, లేకపోతే మన ఇంట్లో వాడే వాషింగ్ మిషన్స్, ఎలక్ట్రానిక్ వస్తువుల్ని ఫైవ్ పర్సెంట్ జిఎస్టీలోకి తీసుకొని వచ్చారు. మొత్తానికైతే మాత్రం చాలా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇక నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు తర్వాత కొనబోయే వస్తువుల్లో ధరల్లో మార్పులు రానున్నాయి. ఇంతకు ముందు ఉన్నటువంటి ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ కాస్త ఫైవ్ పర్సెంట్గా రానుంది. అలాగే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ కింద ఉన్న వస్తువులన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోకి రానున్నాయి. ఈ మార్పుల వల్ల చాలా వస్తువు ధరల్లో మార్పులు రానున్నాయి. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేవారు కానివ్వండి, టూ వీలర్స్ కొనేవారు కానివ్వండి, ఏసీలు, వాషింగ్ మిషన్స్, మిక్సీలు, లేకపోతే కనుక స్కూల్కి సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి, లేకపోతే ఫుడ్కి సంబంధించినటువంటివి చాలా వరకు కూడా ఊరటనిచ్చారు. నిజంగా ఎప్పుడో చేయాల్సిన పని అని అంటున్నప్పటికీ కూడా మొత్తానికి ఇన్ని రోజులకి ప్రజలకు ఒక శుభవార్తనిస్తే అయితే ఇచ్చారు. దీంతో చాలా వస్తువు ధరలు అయితే కానీ తగ్గనున్నాయి. సో సెప్టెంబర్ ఇరవై రెండు తర్వాత ఏ వస్తువులపై ఎలాంటి ధరలు అమలవుతాయనేది సెప్టెంబర్ ఇరవై రెండు తర్వాత తేలనుంది. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. ఇలాంటి మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ కోసం ప్లీజ్ idtv ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మీరు కనుక ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ మీ సజెషన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా వాటిని ఫాలో అవుతాను. నెక్స్ట్ టైం మీకు నచ్చిన టాపిక్స్ మీద విశ్లేషణ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను.